ఏవైతే ఉన్నాయో అవి మీ ముందు క్లుప్తంగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగింది. హత్య జరిగిన సందర్భంలో పులివెందుల్లో అప్పుడు సిఐగా ఈ జె శంకరయ్య అని ఆయన పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈయన సంఘటనా స్థలానికి వెళ్ళినప్పుడు ఈయన అక్కడే నుంచోబెట్టి ఈ రక్తపు రక్తపు మరకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తుడిచేయడమే కాకుండా ఆయన గాయాలకి కట్లు అన్నీ కూడా ఈయన సమక్షంలోనే కట్టారు. ఓ పక్క వైసీపీకి సంబంధించినటువంటి నేతలు స్టేట్మెంట్స్ ఇస్తూనే ఉన్నారు, వివేకానంద రెడ్డిది గుండెపోటు అని స్టేట్మెంట్స్ ఇస్తూనే ఉన్నారు. ఓ పక్క నుంచి రక్తం మరకలు జరుపుతూనే ఉన్నారు. రక్తం మరకలు చెరిపేటప్పుడు కూడా ఈ జే శంకరయ్య అనేటువంటి సిఐ ఎవరైతే ఉన్నారో ఈయన అప్పుడు అక్కడే ఉన్నాడు. సో ఆయన అప్పుడు ఈ శంకరయ్య